మొన్న kavitha జైలుకు పోతే ఆమె ఏమన్నా స్వతంత్ర సమరయోధురాలా?
ఇగో ఇగో kavithaతో brs నేతలు సత్యవతి, sabitha indra reddy ములాఖత్ అట. ఈమెను పరామర్శించడం ఢిల్లీకి వెళ్ళి, ఇక్కడ కాదు, చెర్లపల్లిలో నా చంచల్గూడను కాదు, వీళ్ళు శంషాబాద్కి వెళ్ళి ఎయిర్పోర్ట్కి పోయి విమానం టికెట్ కొనుక్కొని ఢిల్లీ ఎయిర్పోర్ట్లో దిగి మళ్ళీ తీహార్ జైలుకు ఇద్దరు నడుచుకుంటూ పోయి 20 నిమిషాలు ముచ్చటించిరట, ధైర్యం చెప్పిరట.
ఎందుకు? అవును అవును.
ఇదంతా చూస్తే మీకేమనిపిస్తుంది?
kavitha ఏమన్నా స్వతంత్ర సమరయోధురాలా లేకపోతే ఆమె ఏం పోరాటం చేసింది, ఎందుకు పోయింది జైలుకు? లిక్కర్ స్కాములు, లిక్కరు సారా పెద్ద స్కాము. ఆ సారా కేసులో అన్నీ నిజము నిర్ధారణ అయినాయి. ఈమె తప్పు చేసింది అని 2 సార్లు 3 సంవత్సరాల నుంచి ఎంక్వైరీ చేసి ఆమె ఫోన్లు వలగొట్టింది, ఎన్నో సిమ్ములు మార్చింది, అన్నీ ఎంక్వైరీ చేసి పూర్తి విచారణ చేసింది కాబట్టి ఈమెను దోషిగా తీసుకుపోయి జైలు వేసిర్రు. ఆమెను పరామర్శించడానికి వీళ్ళిద్దరు పోయిర్రు.
మరి అట్లా
అంటే వీళ్ళందరూ బాగాస్తులే అన్నట్టు కదా, వీళ్ళు కూడా తప్పు చేసినట్టే లెక్క.
అంటే ఇదంతా దొంగల ముట్టని అంటారు.
అంతే దొంగల మూటే వీళ్ళంతా, పెద్ద దొంగలే అందరు.
ఇప్పుడు జగదీశ్వర్ రెడ్డి కూడా దొంగని అంటారు.
వీళ్ళదంతా ఒక దొంగల మూట. తెలంగాణలో దోచుకున్న వీళ్ళు దొంగల మూట వీళ్ళు అంతే.
అంటే brs అంటే
brs అంటేనే దొంగల మూట.
దొంగల ముఠ. వీడు kcr మన బిడ్డే తిహార్ జైలుకు పోతే పరామర్శించడానికి పోతున్నారు, సొంత తండ్రే పోతున్నాడు. మీకేం బాధ వచ్చింది? ఈ rs Praveen కుమార్కి ఎందుకు బాధ, బాల్కా సుమన్కి ఎందుకు బాధ, సబితా ఇంద్రారెడ్డికి ఏం బాధ, satyavathi rathodకి ఏం బాధ? తండ్రి పెద్ద దొంగది, తప్పు చేసింది శిక్ష అనుభవించనని చెప్పి వదిలేసిండు. సొంత తండ్రే చూడటానికి పోతలే, మీకెందుకండి బాధ?